ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణంలోని ప్రగతి విద్యా సంస్థల అధినేత k prabhakara rao సారథ్యంలో ఆదివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోని సరస్వతీదేవి ఆలయంలో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు బాగా వ్రాయాలని సరస్వతి పూజా కార్యక్రమం నిర్వహించారు. తమ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు చదువుల తల్లి సరస్వతీదేవికి పూజలు చేసి తాము బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవాలని సరస్వతీదేవి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ప్రగతి విద్యా సంస్థల అధినేత k prabhakara rao మాట్లాడుతూ ప్రతి ఏడాది తమ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు ఆనవాయితీగా సరస్వతీదేవి పూజా కార్యక్రమములు నిర్వహించి సరస్వతీదేవి ఆశీస్సులు పొందుతారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఊర్ధ్వం దిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ప్రథమ దేవతా మహాగణాధిపతి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత సంపూర్ణ కృపాకటాక్షసిద్ధిరస్తు. ప్రగతి విద్యానిలయం నామ దేశ సహ కుటుంబానాం క్షేమస్థైర్యనిర్భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ప్రగతి విద్యానిలయం నామ దేశ.
స్ఫటికపుటికా
జయ నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఆనందకర్పూరం. జయ నమః పార్వతీపతే హర హర మహాదేవ.